KTV RK news స్వాగతం. నైతికత నిజమైన స్వేచ్ఛ. జమాతి ఇస్లామిక్ హిందూ మహిళా విభాగం జాతీయ స్థాయిలో నైతిక నిజమైన స్వేచ్ఛ అనే నిదానంతో పూర్తి సెప్టెంబర్ మాసంలో ఒక అవగాహన ఉద్యమాన్ని నిర్వహిస్తుందని, అందులో భాగంగా జమాతే ఇస్లామీ హిందూ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జమాతే ఇస్లామీ హిందూ జాతీయ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ మాట్లాడుతూ, నేడు సమాజంలో మితిమీరిన స్వేచ్ఛ పేరుతో చోటు చేసుకుంటున్న అనర్థాల వల్ల మహిళలపై నేడు ప్రభావం చూపుతుందని, కాబట్టే నిజమైన స్వేచ్ఛ అనేది కేవలం నైతికతోనే సాధ్యము యుద్ధాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనే సదుద్దేశంతో జాతీయ స్థాయి ఉద్యమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. రిపోర్టర్: భారతదేశంలో ప్రతిరోజు 90 అత్యాచారాలు కేసులు నమోదు అవుతున్నాయని, యువత మద్యపానం, డ్రగ్స్ లాంటి వ్యసనాలకు బారిన పడుతున్నారని, అశ్లీల కంటెంట్ అప్లోడ్ చేయడంలో మన ఆంధ్రప్రదేశ్లోనే 10,000కు పైగా కేసులు నమోదు అయినాయని అత్యంత ఆందోళనకు గురిచేస్తుందని, ఇవన్నీ సమాజంలో అనేక నష్టాలను జరిగే ప్రమాదాలు సూచిస్తున్నాయని అన్నారు. జమాతే ఇస్లామీ హిందూ సంస్థ దేశంలో 75 సంవత్సరాల నుండి సమాజ సంస్కరణకి కృషి చేస్తుందని గుర్తు చేశారు. కాబట్టే ఈ సంస్థ చేస్తున్న పవిత్ర కృషికి ప్రతి ఒక్కరూ సహకారాలు అందజేయాలని ఆయన కోరారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ రసీబ్ మాట్లాడుతూ, అనియంత్రిత స్వేచ్ఛ ముసుగులో నైతిక విలువలు పతనమవడం వలన దేశ శాంతి మరియు పురోగతిపై ప్రభావం పడుతుందని, పెరుగుతున్న మతపరమైన మరియు కుల ఆధారిత రాజకీయాల ప్రభావం కొన్ని వర్గాలు మరియు కులాలను హీనంగా చూడడం మరియు వాటిపై ఆధిపత్యాన్ని కొనసాగించాలనే కోరిక పరిస్థితిని మరింత దిగజారాయని, వీటిని చక్కదిద్దే బాధ్యత మనందరిపైన ఉన్నదని ఆయన సూచించారు. మహిళలు వివిధ అవగాహన కార్యక్రమాలు కార్నర్ మీటింగ్స్, కౌన్సిల్ ఫైనాన్స్, వివిధ పోటీలు నిర్వహణ ద్వారా ప్రతి ఒక్కరిలో కలిసి విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జమాతే రాష్ట్ర కార్యదర్శి కరీముద్దీన్, నగర అధ్యక్షులు మహమ్మద్ అన్సర్, ఐఓఎం రాష్ట్ర అధ్యక్షులు ఖలీముల్ ఖాన్, మహిళా విభాగం బాధ్యులు సబీరి, ఆయిషా, అబీబా, జరీనా, జిఐఓ బాధ్యులు నస్రీన్, కరీం, జయ, నగర సభ్యులు జహంగీర్ గారు, అలావుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
तो आपके शहर राजमंत्री में पहली बार आना हुआ, मुझे बहुत खुशी है, प्रसन्नता है। आज की ये प्रेस कॉन्फ्रेंस, जैसा कि आपने प्रेस नोट में देखा होगा, जमात इस्लामी हिंद एक राष्ट्रव्यापी संगठन है जो पिछले 78 इयर्स से, 75 इयर्स से इस देश में हम काम कर रहे हैं और हम चाहते हैं कि समाज और सोसाइटी वैल्यू बेस्ड सोसाइटी हो, मूल्यों पर आधारित, नैतिकता पर आधारित समाज को बनाना। एक व्यक्ति नैतिक रूप से मजबूत हो, समाज नैतिक रूप से मजबूत हो, समाज में नैतिक मूल्य हो, मोरालिटी हो। तो जमात इस्लामी हिंद की हमारी जो महिला विंग है, महिला शाख है, महिला विभाग ने पूरे राष्ट्रीय स्तर पर एक अभियान, एक मुहिम, एक कैंपेन शुरू किया है 1 सितंबर से। ये पूरा सितंबर, 1 सितंबर से 30 सितंबर तक ये अभियान चलेगा। इस अभियान का जो शीर्षक रखा गया वो है मॉरलिटी is freedom, नैतिकता ही स्वतंत्रता है। आप समझ सकते हैं कि हमारी महिला विभाग ने पूरे देश में ये अभियान चलाने का निर्णय लिया है और हम ये समझते हैं कि आज देश में जिस तरह हमने हर मैदान में तरक्की की है, प्रोग्रेस किया है, साइंस में, टेक्नोलॉजी में, एग्रीकल्चर में, कंप्यूटर टेक्नोलॉजी में और इंडस्ट्रीज़ में और डिजिटल सॉफ्टवेयर में, स्पेस साइंस में, एटॉमिक एनर्जी में हमने दुनिया में बहुत हमारा नाम ऊंचा हुआ है। कोई भी देश और समाज वास्तविक रूप से खुशहाल और समृद्ध तभी हो सकता है जब उसमें इस टेक्नोलॉजी के साथ, भौतिक प्रगति के साथ हो। नैतिक मूल्यों के बिना समाज मजबूत नहीं हो सकता। टेक्नोलॉजी हो लेकिन नैतिक मूल्य न हो, और ज़्यादा बिगाड़ भी पैदा कर सकती है। तो हम ये समझते हैं कि नैतिक मूल्य और नैतिक चरित्र।
జమాత్ ఇస్లామీ హింద్ జాతీయ స్థాయిలో మహిళా విభాగం తరఫున "నైతికతయే నిజమైన స్వేచ్ఛ" అనే నినాదంతో జాతీయ స్థాయిలో ఒక నెల రోజుల పాటు ఉద్యమం నిర్వహించబోతోంది. ఈ ఉద్యమంలో భాగంగా రాజమండ్రి నగరానికి మౌలానా సలీం ఇంజనీర్ గారు, జమాత్ ఇస్లామీ హింద్ జాతీయ ఉపాధ్యక్షులు విచ్చేశారు. ఆయన రాక సందర్భంగా మరియు ఈ ఉద్యమం సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నైతికత అనేటువంటిది మానవ స్వభావంలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం. కానీ మనిషి స్వాభావికంగా పుట్టినప్పుడు మంచివాడుగానే పుడుతున్నాడు. పెరిగే కొద్దీ ఏమవుతుందంటే, అతను పెరిగే వాతావరణం కానీ, అతని తల్లిదండ్రుల పెంపక ప్రభావం కానీ, అతని స్నేహితుల ప్రభావం కానీ, ఇవన్నీ కూడా మనిషిని నైతికత నుంచి దూరం చేస్తున్నాయి. తద్వారా మనిషి అనేక రకాలైనటువంటి రుగ్మతలకు అలవాటు పడి దేశాన్ని, సమాజాన్ని కూడా నష్టపరుస్తున్నాడు. దానికి సంబంధించినటువంటి వివరాలు మనకు జాతీయ ఉపాధ్యక్షులు ఇచ్చారు. ఉదాహరణకి మన దేశంలో రోజుకి 90 మంది మహిళలపై హత్య, అత్యాచారాలు జరుగుతున్నాయి. అలాగే డ్రగ్స్, అలాగే మత్తు పదార్థాల యొక్క కేసులు కానివ్వండి, మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి, వ్యసనపరులు అయిపోయి చేసేటువంటి దౌర్జన్యాలు, అలాగే అఘాయిత్యాలు, అది కాకుండా రోడ్డు యాక్సిడెంట్స్ అవి చూసినా కూడా ఈ మద్యం మత్తులోనే జరుగుతున్న విషయాలు మనం చూస్తున్నాం. మహిళలకు చిన్నపిల్ల స్థాయి నుంచి వృద్ధురాలి వరకు కూడా మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి దాపురించింది. వారికి ఉద్యోగాల్లో చేసే విషయంలో కానీ, గృహాల్లో కానీ, వారు చదువుకునేటువంటి విద్యాలయాల్లో కానీ, చివరికి బంధువులైనటువంటి వారిని కూడా నమ్మేటువంటి పరిస్థితి లేనటువంటి బలహీనమైనటువంటి పరిస్థితిలో మహిళలు ఉన్నారు. మరి ఇలాంటి అభద్రతా భావం, ఇలాంటి నైతికపరమైనటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వీటికి ప్రధానమైన కారణాలు చాలా ఉన్నాయి. ఆ కారణాలను కూడా ఒకసారి జ్ఞాపకం చేయడం అనేది ఈ ఉద్యమం ద్వారా చేయడం జరుగుతుంది. మొదటిది మనిషి దగ్గరలో ఉన్నటువంటి భౌతిక ప్రియత్వం, అలాగే మనిషి తన స్వాభావికమైనటువంటి మంచిని విస్మరించడం, అదేవిధంగా ఆధ్యాత్మికులైనటువంటి వారిలో దైవభీతి, అకౌంటబిలిటీ లేకపోవడం, అదే దాన్ని కఠినంగా శిక్షించకపోవడం, మన శిక్షలు లేటుగా ప్రాసెస్ అవడం, అలాగే నేరస్తులు చాలా సంతోషంగా బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరగడం, ఇవన్నీ కూడా ఈ ప్రధానంగా అఘాయిత్యాలకు ప్రధానమైన కారణాలు. కనుక ఈ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలలో, ప్రభుత్వాల్లో కూడా చైతన్యాన్ని తీసుకొచ్చి మహిళలు నైతిక విలువలకు ఒక ఉన్నతమైనటువంటి పీట వేయాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమం నిర్వహించడం జరుగుతుంది.
ప్రెస్ సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రికల్ మీడియా సోదరులను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం తరఫున దేశవ్యాప్తంగా కూడా ఈ నెలంతా "నైతికతే నిజమైన స్వేచ్ఛ" అనే నినాదంతో నెల రోజుల పాటు ఒక ఉద్యమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మన నగరానికి మొట్టమొదటిసారిగా జమాతే ఇస్లామీ జాతీయ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ గారు వచ్చేసారు. మరి అదేవిధంగా వారితో పాటు మనందరికీ సుపరిచితులే రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ రఫీక్ గారు, అదేవిధంగా కార్యదర్శి కరీముద్దీన్ గారు కూడా వచ్చేసారు. నేను ముందుగా ఈరోజు మా అతిథిని మీకు పరిచయం చేసి ఇన్షాల్లా మైక్ వారికి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మధ్యలో ఉన్నారో సారు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ గారు, జాతీయ ఉపాధ్యక్షులు జమాతే ఇస్లామీ వారు ఢిల్లీ నుంచి వచ్చేసారు. మరి అదేవిధంగా మనందరికీ తెలిసిన వ్యక్తి శ్రీ మొహమ్మద్ రఫీక్ గారు, రాష్ట్ర అధ్యక్షులు జమాతే ఇస్లామీ. మరి అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఇంకో వ్యక్తి శ్రీ కరీముద్దీన్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జమాత్ ఇస్లామీ ఆంధ్రప్రదేశ్. నేను ఈ ప్రెస్ మీట్ని కొనసాగిస్తూ నేటి మా ముఖ్య అతిథి శ్రీ ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ గారిని
కూడా శుభోదయం. జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం నిర్వహిస్తున్నటువంటి 2024 సెప్టెంబర్ నెలంతా కూడా "నైతికతయే నిజమైన స్వేచ్ఛ" అనే పేరుతో ఒక దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. నేడు సమాజంలో స్త్రీలపై జరిగేటువంటి అత్యాచారాలు కానివ్వండి, గృహహింసలు కానివ్వండి, ఉద్యోగస్తులపై, ఆడవారు ఉద్యోగస్తులపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు కానివ్వండి, ఇంకా మన యాక్సిడెంట్లు చూసుకున్నట్లయితే కనుక మద్యం తాగి సేవిస్తున్నటువంటి వైనాలు కానివ్వండి, అనేకమైనటువంటివి రుగ్మతలు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఎందుకంటే వీటన్నిటి వల్ల ఎక్కువగా బలైపోతున్నది మహిళలు, బాలికలు, వృద్ధులు. 9 నెలల పాప నుంచి 70 సంవత్సరాల వయసు ఉన్న వృద్ధుల వరకు కూడా ఈ రోజున రక్షణ లేదు అంటే కనుక మన సమాజం ఎటుపోతుంది? చూడండి ఒక్కసారి, మన సమాజం ఎటుపోతుంది?
సాంకేతికంగా, టెక్నాలజీ పరంగా ఎంత ఎదిగినప్పటికీ కూడా నైతికతలో మన యొక్క సమాజం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో దిగజారిపోయింది. ఈ రోజున స్త్రీ ఇంటికి వెలుగు అన్నారు. ఆ స్త్రీనే అంశం లేకుండా అంతరించాలని చూస్తున్నారు. ఈ రోజున ఆడది లేకపోతే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. స్త్రీ పురుష సమానత్వం పేరుతోటి, స్వేచ్ఛ పేరుతోటి ఎంత విచ్చలవిడిగా చెలరేగుతున్నారంటే ఆ ఆడదానికనే విలువ అనేది లేకుండా పోతుంది. చూడండి, ఏదైనా సరే హద్దు అనేది లేకపోతే ప్రతిదీ కూడా విఫలమైన పరిస్థితులు, దారుణమైన పరిస్థితులు ఉంటాయి. ఆ స్వేచ్ఛ అనే దానికి హద్దు అనేది లేకుండా ఈ రోజున స్వేచ్ఛ పేరుతోటి విశృంఖలమైన చేష్టలు జరుగుతున్నాయి. ఏదైనా సరే ఇప్పుడు మెడిసిన్ ఉందంటే మెడిసిన్ హద్దు మీరి మనం వేసుకుంటే అది విషం ఎలాగవుతుందో, అదేవిధంగా స్వేచ్ఛకు కూడా మన యొక్క భారతదేశం సాంప్రదాయాలకు పుట్టినిల్లు అంటారు. మన యొక్క సంప్రదాయాల్ని వెస్ట్రన్ పాశ్చాత్యులు అడాప్ట్ చేసుకుంటుంటే వారి యొక్క సాంప్రదాయాల్ని మనం అడాప్ట్ చేసుకుంటూ స్వేచ్ఛ పేరుతోటి మన యొక్క జీవితాన్ని, మన యొక్క సమాజాన్ని మనం దుర్భరం చేసుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. దీనికి అంతటికీ బలైపోతున్నది ఎవరు అంటే కనుక ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు. దీనికి అంతటికీ కారణం ఏంటంటే సాంకేతికంగా ఎంతైతే మన యొక్క సమాజం, మన యొక్క దేశం డెవలప్ అవుతుందో అదేవిధంగా నైతికంగా కూడా. ఇప్పుడు నైతికత అనేది ఏంటంటే ఏదో ఒక సంస్కృత పదంలాగా దాన్ని చూస్తున్నారు తప్ప నైతికత అంటే ఏంటో అది ప్రతిబంధకం, అన్ని కట్టపడేసేటువంటి విషయం అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ అసలు నైతికత అనేది అసలు ఏంటంటే ఫ్రీడమ్ అని ఈ యొక్క మన అందరిలోనూ కూడా సమాజంలో చైతన్యం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఉద్యమంలో భాగంగానే ఈ నెలంతా కూడా కరపత్రాల ద్వారా, ఇంకా కార్నర్ మీట్స్ ద్వారా, ఇంకా కాలేజెస్లో మీటింగ్స్ ద్వారా, కౌన్సిలింగ్స్ ద్వారా మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం యువతుల్లో కానివ్వండి, యువకుల్లో కానివ్వండి, మహిళల్లో కానివ్వండి ఒక నైతికత, నిజమైన స్వేచ్ఛ అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఇది.